నమస్తే, welcome to idtv. నేను మీ ఇందు.
idtv మన ఉనికి మన వాణి.
వైసీపీ అధినేత వైఎస్ జగన్ అక్రమాస్తులకు సంబంధించిన వాక్పిక్ కేసు నిందితుడు నిమ్మగడ్డ ప్రసాద్ కు తెలంగాణ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. సిబిఐ తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ ఆయన దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ ను కొట్టివేసింది. జగన్ కంపెనీలో ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం ద్వారా అప్పటి ప్రభుత్వం నుంచి నిమ్మగడ్డ అనేక రాయితీలు పొందారని సిబిఐ తన ఛార్జ్షీట్లో పేర్కొంది. క్విడ్ ప్రో కోలో ఇదంతా భాగమని ఆరోపించింది.
ఈ నేపథ్యంలో సీబీఐ తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ రెండు వేల ఇరవై ఒకటిలో హైకోర్టులో నిమ్మగడ్డ క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. విచారించిన న్యాయస్థానం జగన్ కంపెనీల్లో నిమ్మగడ్డ పెట్టుబడులు క్విడ్ ప్రో కోలో భాగమా కాదా, దీనిని లంచంగా భావించాలన్న అంశాలు విచారణలో తేలాల్సి ఉందని వ్యాఖ్యానించింది. దురుద్దేశంతోనే క్రిమినల్ కేసు పెట్టారన్న పిటిషనర్ వాదనతో ఏకీభవించడం లేదని స్పష్టం చేసింది. అలాగే కేసు పెట్టడానికి తగిన ఆధారాలు, కారణాలు లేవన్న పిటిషనర్ వాదనను కూడా తిరస్కరిస్తున్నట్లు పేర్కొంది. కంపెనీ చేసిన తప్పులకు తాను బాధ్యుడిని కానని, చైర్మన్ తప్పించుకోలేరని, కాబట్టి ఆయన పిటిషన్ను కొట్టివేస్తున్నట్లు కోర్టు పేర్కొంది.